అలభ్య అక్షయ భక్తి భావ సుగంధమే ఈ వరకాళి పద్యరత్నాకరం. వేజండ్లపురములోని శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు శ్రీ వరకాళీ లీలా వైభవాన్ని మహత్తరంగా రచించగా శ్రీ వరకాళీ పద్యరత్నాకరం గ్రంథంలోని
మూడు వందల ఇరవై ఆరు పద్యరత్నాలలోని వేజెండ్ల శ్రీ వరకాళీమాత లీలా వైభవాన్ని తెలియజేస్తున్న ముప్పై ఏడవ భాగము మూడు వందల పది నుండి మూడు వందల పంతొమ్మిది పద్యరత్నాలను.
కూర్పు చేసి ప్రవచిస్తున్నది భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారి దాసుడు వ్యాఖ్యాన వాచస్పతి బ్రహ్మశ్రీ ప్రభాకరస్వామి, హైదరాబాద్. మంత్ర సాధకులకు మహిమల నొసగుచు వారి ఘనత పెంచుగ సుధ కాళి. మంత్ర సాధకులకు మహిమల నొసగుచు వారి ఘనత పెంచు వసుధ కాళి. అమర కీర్తితోడ అలరింపచేయును, అమర కీర్తితోడ అలరింపజేయును కాళికాంబతనయ కనుము కృష్ణ. శ్రీ కాళీమాత మంత్రానుష్ఠం చేసేవారికి మహిమలిస్తూ ఘనతను పెంచి దివ్యమైన కీర్తితో వారిని ఆనందింపచేస్తుంది. మంత్రము అంటే శ్రీ కాళీమాత నామాల్లో అత్యంత మహత్వపూర్ణమైనది. అంటే ఆ తల్లి నామాన్ని నిరంతరం మననం చేసేవారిని రక్షిస్తుంది అని మంత్ర శబ్దానికి అర్థం. మననాత్రాయతే ఇతి మంత్రః అని కదా మనకు తెలిసింది. శ్రీ కాళీమాత మంత్రార్థ స్వరూపిణి. ఏకాగ్రతతో నిరంతర మంత్రానుష్ఠానం, దానిలో పదో వంతు తర్పణం, దానిలో పదో వంతు హోమం, దానిలో పదో వంతు సంతర్పణం చేసిన వారిని ఆ తల్లి అనుగ్రహించి మహిమల్ని ప్రసాదిస్తుంది. ఇవి ఏమీ తెలియక చేయలేని వారు శ్రీ కాళీమాత నామాన్ని జపించటం ద్వారా పై ఫలితాల్ని పొందొచ్చు. వారి మేధాశక్తి, నైపుణ్యం, కౌశలం, కవితాశక్తి మొదలైనవి అద్భుతంగా వృద్ధి చెందుతాయి. శాశ్వతమైన కీర్తి లభిస్తుంది అంటారు పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు.
దేవి ముఖము చూడ దేదీప్యమానమై, దేవి ముఖము చూడ దేదీప్యమానమై, కనుల రెండు అగ్నికాంతినిచ్చు, కనులు రెండు అగ్నికాంతినిచ్చు, కాళి మహిమ చెప్ప కరకంఠుతరమౌనే, కాళి మహిమ చెప్ప కరకంఠుతరమౌని, కాళికాంబతనయా కనుము కృష్ణ. శ్రీ కాళికాదేవి ముఖం దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటుంది. రెండు కళ్ళు అగ్ని కాంతిని వెదజల్లుతూ ఉంటాయి. తల్లి మహిమ చెప్పటం ఈశ్వరునికి కూడా సాధ్యం కాదు. శ్రీ కాళీమాత ముఖాన్ని చూసినప్పుడు దివ్య భావాలున్న వారికి ప్రసన్నమైన కాంతితో పలు వరాలనిచ్చే తల్లిగా, మహాతేజస్సుతో మాతృమూర్తిగా, కనులు రెండు కరుణామృత వర్షాన్ని కురిపిస్తున్నట్లుగా, మూడవ కన్ను అగ్నితో ఉన్నట్లు కనిపిస్తూ జ్ఞాన విజ్ఞాన సుజ్ఞానాల్ని విస్తరింపచేసే తల్లిగా జీవితాంతం వరకు కాంతి మార్గాల్లో నడిపించే నడిచేటటువంటి ప్రాప్తాన్ని కల్పిస్తూ కాలచక్రంలో కష్టాలను భక్తుల దగ్గరకు రానివ్వకుండా, కష్టాల కడలులో పడకుండా సంరక్షణ చేస్తూ ఉంటుంది. ఈశ్వరేశ్వరీ అయిన శ్రీ కాళీమాత అంటే ఈశ్వరుని కూడా పరిపాలించే శ్రీ విశ్వమాత మహిమల్ని, లీలల్ని, గొప్పతనాల్ని చెప్పటం శివుడి కూడా తరము కాదేమో. అమ్మ భక్తులైన వారికి మాత్రమే అమ్మ మహిమా విశేషాలను చెప్పటం కొంత సాధ్యం కావచ్చు అంటున్నారు పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. అమ్మ కరుణ ఉంది అవతారమూర్తులు కాలచక్రగతుల క్రమము తెలుపా. అమ్మ కరుణ బొంది అవతారమూర్తులు కాలచక్రగతుల క్రమము తెలుపా. వారి వలన శుభము వర్ధిల్లుచుండును, వారి వలన శుభము వర్ధిల్లుచుండును. కాళికాంబతనయ కనుము కృష్ణ.
శ్రీ కాళీమాత కరుణను పొందిన అవతారమూర్తులు భూత భవిష్యత్ వర్తమాన విశేషాలను తెలుపుతూ ఉంటే వారి వల్ల లోకానికి శుభం కలుగుతుంది. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు శ్రీ కాళీమాత కరుణతో అనేక అవతారాలను ధరించి లోక రక్షణ చేశారు. అలాగే వేదవ్యాసుడు మొదలైన మహర్షులు, యోగులు ఆయా కాలాలలో అవతారమూర్తులుగా శ్రీ కాళీమాత కరుణతోనే లోకక్షేమం కోసం తమ శక్తిని వినియోగించారు. మానవజాతికి శుభాలు చేకూరుస్తూ ముందుకు సాగారు. అదే క్రమంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు ఆ తల్లి శ్రీ కాళీమాతను ఉపాసించి అద్భుతమైన శక్తుల్ని సంపాదించి తమ యోగశక్తి ద్వారా మానవులకుండే ఎన్నో రకాల రుగ్మతల్ని నయం చేస్తూ సంతానం లేని వారికి యజ్ఞాల ద్వారా సంతాన ప్రాప్తిని, ఆయువు క్షీణమై ఉన్నవారికి వచ్చే జన్మలో వారి ఆయుషులోని కొంత భాగాన్ని ఈ జన్మలో కలిపి దీర్ఘాయువులుగా, మరికొంతమందికి వారికి జరగబోయే విషయాలను తెలియజేయటం, దేశంలో ఎన్నడూ జరగని ఉత్పాతాలను తమ భక్తులకు ముందుగానే తెలపటం వంటి ఎన్నో అద్భుతాలను లోక కళ్యాణం కోసం చేస్తున్నారు. ఇదంతా కూడా అమ్మ కాళీ ఉపాసనా ప్రభావమే అంటూ పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియచేస్తున్నారు. అభయమూర్తి కాళి అన్ని వేళలయందు రాజసం మునసగి రాజ్యమిచ్చి, అభయమూర్తి కాళి అన్ని వేళలయందు రాజసమ్మునసగి రాజ్యమిచ్చి, అన్ని జన్మలకును అమ్మ తోడుగనుండు, అన్ని జన్మలకును అమ్మ తోడుగనుండు కాళికాంబతనయా కనుము కృష్ణ.
శ్రీ కాళీమాత అన్ని వేళల్లోనూ అభయమూర్తి అయి భక్తులకు రాజసాన్ని రాజ్యాన్ని ఇచ్చి అన్ని జన్మలలోనూ తోడుగా ఉంటుంది. త్రిగుణ త్రిగుణాత్మిక అయిన శ్రీ కాళీమాత తన భక్తులకు రాజసాన్నిస్తుంది. రాజసం పురోగమన ప్రవృత్తిని కలిగిస్తుంది. భక్తులు రాజభోగాలు అనుభవించే ప్రాప్తిని వసగుతుంది. అందుకోసం అభయమూర్తిగా జీవలక్షణమైన భయాన్ని పోగొట్టడానికి ఆయుధం వలె ఉపయోగపడే రజోగుణాన్ని ఇస్తుంది. రాజ్యాధికారాన్ని కూడా కలిగిస్తుంది. శ్రీమత్ సింహాసనేశ్వరి అయిన తాను భక్తులకు రాజ్య ప్రదానం కూడా చేస్తుంది. రాజ్యదాయని అనే నామంతో భూమండల ఆధిపత్యాన్నే కాక కైలాస వైకుంఠ సత్యలోకాధిపత్యాన్ని కూడా శ్రీ కాళీమాత కలిగి ఉంటుంది కనుక వాటిని దర్శించే సందర్శించే యోగాన్ని తల్లి కల్పిస్తుంది. అన్ని జన్మలలోనూ తోడుగా ఉంటుంది. ఆ తోడును భక్తులు శాశ్వతమైన వరంగా పొంది జీవితాలను ధన్యం చేసుకోవాలి అంటూ పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియచేస్తున్నారు. అనుభవములెన్నో అక్షర రూపాన సాక్ష్యమిచ్చినారు సాధకులిలా. అనుభవములెన్నో అక్షర రూపాన సాక్ష్యమిచ్చినారు సాధకులిల. మాత కరుణ పొంది మార్గదర్శకులైరి. మాత కరుణ పొంది మార్గదర్శకులైరి. కాళికాంబతనయ కనుము కృష్ణ. శ్రీ కాళీమాత భక్తులైన సాధకులు ఆ అనుభవాలకి అక్షర రూపమిచ్చి సాక్ష్యంగా నిలిచారు. అమ్మ కరుణను పొంది అందరికీ మార్గదర్శకులయ్యారు. అనాది నుంచి ఎందరో శ్రీ కాళీమాతను ఆరాధిస్తున్నారు. హయగ్రీవుడు, ఆగస్త్యుడు, కాళిదాసు మొదలైన ఆనాటి సాధకుల నుంచి నేటి శ్రీరామకృష్ణ పరమహంస మొదలైన సాధక మహాశయులు తమ అనుభవాల్ని, శ్రీ కాళీమాత లీలల్ని అక్షర రూపంలో మానవజాతికి శాశ్వతంగా తెలియజేసే సాక్ష్యాలుగా ఎన్నో రచనల్ని అందించారు. అదేవిధంగా శ్రీ కాళీమాత కరుణను సంపూర్ణంగా పొంది మానవాళికి మార్గదర్శకులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు వారికి ఆ తల్లి అనుగ్రహించిన అనుగ్రహ విధానం, ఆ తల్లి లీలలు, మాహత్యాలు, వైభవాలు, గొప్పదనం, అనంతమైన శక్తి, సృష్టి స్థితి లయాల యొక్క విధానం మొదలైన విషయాల్ని ఆ తల్లి వద్ద నుంచి గ్రహించి వాటిని మానవాళికి అందించి భక్తులను సన్మార్గులుగా తీర్చిదిద్దే ప్రయత్నంలో ఉన్న ఒక పరమపురుషులు, మహనీయులు. వారిని గూర్చే వారి అనుభవాన్ని గూర్చి పై పద్యంలో తెలియచేశారు. వాటికి సాక్షిభూతంగా వారి సాధనా అనుభవాల్ని ఇలా పద్యరూపంగా ముందు తరాల వారికి ఏర్చి కూర్చి అందిస్తున్నారు పూజ్య గురుదేవులు శ్రీ శ్రీ వెంకట కాళీకృష్ణులు. సకల దేవతాళి సౌందర్య రూపాన కాంతులెన్నో చిమ్ము కాళీమాత. సకల దేవతాళి సౌందర్య రూపాన కాంతులెన్నో చిమ్ము కాళీమాత. దేవి పాదములను దివ్యతేజంబుండు, దేవి పాదముల దివ్యతేజంబుండు కాళికాంబతనయ కనుము కృష్ణా. సకల దేవతల సౌందర్యం ఒక రూపం ధరించినట్లు శ్రీ కాళీమాత ఎంతో కాంతిగా వెలుగుతుంది, ఎన్నో కాంతులతో నిలుస్తుంది, ఎంతో దివ్య తేజం అమ్మ పాదాలలోనే గోచరిస్తుంది. ఆమె సౌందర్యం అసమానమైనది. దేవతలందరి సౌందర్యం కలగలిపితే వచ్చే అతిరూప సౌందర్యమే శ్రీ కాళీమాత రూపం. సకల దేవతలు ఆ తల్లి నుంచి ఉద్భవించిన వారే కనుక వారందరి సౌందర్యం ఆ తల్లిలో ఉండగా తన దివ్య తేజస్సును మేళవించి శ్రీ కాళీమాత దర్శనమిస్తుంది. ఆ తల్లి కాలిగోళ్ల కాంతులు పాదనమస్కారం చేసేవారి తమో గుణాన్ని పోగొడతాయి. భౌతికమైన వెలుగును తమస్సు మాత్రమే పోగొడుతుంది. భౌతికమైన వెలుగు తమస్సును మాత్రమే పోగొడుతుంది. కానీ దివ్య తేజస్సు తమో గుణాన్ని పోగొట్టి సాధకునికి ఉత్సాహాన్ని, ఏకాగ్రతను ఇస్తుంది.
ఆ తల్లిని చేరుకోవాలి అంటే ముందుగా అలాంటి ఏకాగ్రతను సాధించాలి. ఆ తరువాత మాత్రమే ఆ తల్లి ప్రసాదించే వాటిని అందుకొనే అర్హత లభిస్తుంది. సిద్ధులిచ్చి జనుల స్థిరమతులను చేసి అగణిత శుభమొసగు అమ్మ కాళి. సిద్ధులిచ్చి జనుల స్థిరమతులను చేసి అగణిత శుభమొసగు అమ్మ కాళి. అపరశక్తి కాళి ఆజంతమూర్తిరా, అపరశక్తి కాళి ఆజంతమూర్తిరా, కాళికాంబతనయ కనుము కృష్ణ. భక్తులకు అణిమాది సిద్ధుల్నిచ్చి స్థిరమైన బుద్ధి కలవారించేసి లెక్క పెట్టలేనని శుభాలను శ్రీ కాళీమాత ఇస్తుంది. ఆమెయే ఆది పరాశక్తి. ఏకాగ్రతతో శ్రీ కాళీమాతను పూజించే వారిని ఆ తల్లి ప్రోత్సహించటానికా అన్నట్లు ఎన్నో వరాలను ప్రసాదిస్తుంది. అవి పొందిన తరువాత భక్తులు ఇంకా ఎక్కువ దీక్షగా ఏకాగ్ర చిత్తంతో కొలవటానికి ఉత్తేజితులవుతారు. ఎలాగంటే యజమాని తన దగ్గరున్న ఉద్యోగుల్ని బాగా శ్రద్ధగా పనిచేసే వారికి బహుమతులు ఇస్తూ ఉంటారు. అవి అందుకున్న వాళ్ళు ఇంకా ఎక్కువ కష్టపడటానికి ఉత్సాహం చూపిస్తారు. ఇలాంటి కిటుకులన్నీ ఆ తల్లి ద్వారా లోకంలో ప్రాచుర్యం పొందాయేమో. శ్రీ కాళీమాత తన కోసం అత్యంత తీవ్రంగా సాధన చేసే భక్తుల్ని కరుణించి అష్టసిద్ధుల్ని ప్రసాదిస్తుంది. తద్వారా వారు తమ తోటి భక్తులకు ఆ తల్లి యొక్క ఘనత, గొప్పదనాన్ని చాటి చెప్తారు. అయితే ఆ తల్లి ప్రసాదించిన సిద్ధుల్ని పరీక్షలుగా భావించి స్థిరమైన బుద్ధితో ముందుకు వెళితే ముక్తి అనే అగణిత కీర్తి, శుభం లభిస్తాయి. ఈ అణిమాది సిద్ధులు తపస్సులో ఆది దశ. అంటే చిన్న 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 మెట్లు లాంటివి, చిన్న చిన్న కానుకలు లాంటివి. మోక్షం అంత్యదశ. మనిషికి జీవన లక్ష్యం, మానవ జన్మ ఎత్తినందుకు పరమార్థం ఏమిటి అంటే మోక్షం. కనుక అది అంత్యదశ. ఆద్య అంతాలు రెండూ కూడా కాళీమాతయే సుమా అంటున్నారు పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు.
ముందు వచ్చు శుభము ముప్పులన్నిటి గురుతుతోడ చెప్పు గురువు కాళి. ముందు వచ్చు శుభము ముప్పులనన్నిటి గురుతుతోడ చెప్పు గురువు కాళి. కాళి దీవెన కడు ఘనమైన వరమురా. కాళి దీవెన కడు ఘనమైన వరమురా. కాళికాంబతనయ కనుము కృష్ణ. రాబోయే శుభాల్ని ఆపదల్ని సంకేత రూపంగా తెలియజేసే గురువు శ్రీ కాళీమాత. అన్ని వరాల్లో గొప్ప వరం ఆమె దీవెనయే. ముందుగా జరగబోయే తెలుసుకోవటం మానవ మాత్రులకు సాధ్యం కాదు. తెలిసిన పని చేస్తున్నా అది శుభ ఫలితాన్నిస్తుందా, అశుభ ఫలితాన్నిస్తుందా, లాభిస్తుందా లేక నష్టం కలుగుతుందా అని జరిగే క్షణం వరకు ఎవరూ చెప్పలేరు. ఈ పాంచభౌతిక దేహానికి కర్మను బట్టి, గ్రహస్థితిని బట్టి సంపదలు ఆపదలు వస్తూ ఉంటాయి. అవి ముందుగా తెలిస్తే ఎదుర్కొనే ప్రణాళిక తయారు చేసుకోవచ్చు. శ్రీ కాళీమాతను ఉపాసించి ఆ తల్లి అనుగ్రహం పొందిన వాళ్ళకి ముందు కాలాల్లో ఏమి జరగబోతోంది అన్న జ్ఞానం, అంటే కాలజ్ఞానం ఉంటుంది, తెలుస్తుంది. కాలజ్ఞానులైన సద్గురువులు వాటిని ముందుగానే సూచనగా తెలియచేస్తారు. అలా గుర్తు చెప్పే సద్గురువు శ్రీ కాళీమాతయే. ఆమె దీవెన పొందినవారు కాలజ్ఞానులవుతారు. రాబోయే వాటిని ముందుగానే గ్రహించి ఎదుర్కొనగలుగుతారు అని పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియజేస్తున్నారు. భక్తి కొలది జనులు శక్తిని కొలవంగ భక్తికెప్పుడు తాను బందియగును. భక్తి కొలది జనులు శక్తిని కొలువంగ భక్తికెప్పుడు తాను బందియగును. నవ్యదేవి కాళి దివ్య జన్మములిచ్చు. నవ్యదేవి కాళి దివ్య జన్మములిచ్చు. కాళికాంబతనయ కనుము కృష్ణ.
జనులు భక్తితో పరాశక్తిని పూజిస్తే ఆ తల్లి భక్తికి ఎప్పుడైనా బందీ అవుతుంది. అట్లా ఉండటం వల్ల భక్తులకు శ్రీ కాళీమాత దివ్యమైన జన్మల్ని తప్పకుండా ఇస్తుంది. శ్రీ కాళీమాత నిజంగా భక్తికి వశమవుతుంది. సద్భక్తితో మాత్రమే శ్రీ కాళీమాతను చేరగలిగే ప్రాప్తం కలుగుతుంది. భక్తుడు జపం చేసేటప్పుడు ఆ తల్లిని కూర్చోబెట్టి నిరంతరం నామజపం చేస్తుంటే ఆ తల్లి అక్కడి నుంచి కదలదు. అంతటి శక్తి సంపన్నురాలు భక్తికి లోబడిపోతుంది. ఈ దేహం వీడిపోయేటప్పుడు దివ్య జన్మ తన కోసం సిద్ధం చేస్తుంది. దివ్య జన్మ అంటే ధనధాన్యాలు, సిరి సంపదలు, భక్తి జ్ఞానాదులు, దానగుణం సమృద్ధిగా ఉన్నదన్నమాట. ఉపాసకుని రూపం మారినప్పుడల్లా ఆ తల్లి రూపం మారుతూ నవ్యదేవిగా అవతరిస్తూ ఉంటుంది. శ్రీ కాళీమాతకు భక్తునకు అభేదం చెప్పబడింది. అభేదం అంటే శ్రీ కాళీమాత శ్రీ కాళీమాత భక్తుడుగా ఇద్దరూ ఒకటిగా, అంటే కాళీమాతయే భక్తుడు, ఆ భక్తుడే కాళీమాతగా, ఇద్దరూ ఒకరుగా ఉండే స్థితి. అందుకని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణుల వారికి నమస్కరించినప్పుడు, వారిని తలుచుకున్నప్పుడు, వారి మీద పాటో పద్యమో రాసినప్పుడు, వారి స్మరణ మదిలో కలిగినప్పుడు అమ్మ కాళీ భావమే కలుగుతుంది. ఎందుకనంటే భగవంతుడికి, భక్తుడికి, దేవికి, పుత్రుడికి తేడా ఉండదు కనుక అంటూ పై పద్యంలో శ్రీ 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 వెంకట కాళీకృష్ణ వారు తెలియజేశారు. కాలమర్మమెరిగి కదలుచుండెడి కాళి విజయ మొసగునట్టి విశ్వజననీ. కాలమర్మమెరిగి కదలుచుండెడి కాళి విజయ మొసగునట్టి విశ్వజనని. అమ్మ లీలలెల్ల అగణితమౌనురా, అమ్మ లీలలెల్ల అగణితమౌనురా, కాళికాంబతనయా కనుము కృష్ణ. కాలగమన రహస్యం తెలిసి శ్రీ కాళీమాత కదులుతుంది. కనుక జగన్మాత తన భక్తులకి కాలాన్ని అనుగుణ్యంగా చేసి విజయాన్నే ఇస్తుంది. ఆ తల్లి లీలలు లెక్కలకి అందేవి కాదు.
కాలం అనే శబ్దానికి చాలా అర్థాలు ఉన్నాయి. సమయం, యముడు, ఈశ్వరుడు మొదలైనవి చెప్పుకోవచ్చు. ఈ రహస్యాలన్నీ శ్రీ కాళీమాతకు తెలుసు. ఏ క్షణాన ఏమి జరిపించాలో ఆ తల్లికి తెలుసు. యముడు ఎప్పుడు ఏమి చేయాలో నిర్ణయించేది ఆ తల్లి. ఈశ్వరుడు ఏమి ఆజ్ఞలను ఇవ్వాలో ముందుగానే తెలియజేస్తుంది. ఎందుకంటే అందరూ ఆ తల్లి అధీనంలోని వారే కనుక ఆ జగజ్జనని తన బిడ్డలకు అపజయం లేని విధంగా కార్యక్రమాలను రూపొందిస్తుంది. ఏం జరిగినా అందులో మంచినే చూపిస్తుంది. విజయంలో కూడా అపజయం ఉంటుంది, అపజయంలో కూడా విజయం ఉంటుంది. ఇవే ఆ తల్లి లీలలు. అందుకే ఆమె లీలల్ని ఎవరూ లెక్కించలేరు అంటారు పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు.